హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో ఉన్న వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి సెవెంటీ టూ ఏ అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా varieties and collection of saris అయితే షేర్ చేస్తూనే ఉంటాము. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారనమాట. చాలా మంచి తక్కువ ప్రైజెస్లోని మంచి సారీస్, బల్క్లో సారీస్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు మన Sri Krishna sarees కి అయితే విజిట్ చేయొచ్చు. మంచిగా ఫుల్ ఆఫ్ మనకి మండే వరకు, మండే నైట్ వరకు కూడా ఎన్ని వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయో అన్ని రిలీజెస్ వరకు కూడా మీకు ఏంటంటే ట్వంటీ మెంబర్ లక్కీ డిప్ మెంబర్స్కి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుందండి. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కలెక్షన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట. వీడియోస్లోని మీరు ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తున్నట్లయితే, సో ప్రతి వీడియోలో కూడా మీకు నచ్చిన కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకుంటే మేబీ మీరే లక్కీ డిప్ విన్నర్ అయితే మీ నెంబర్లో మీరు ఎంత వర్త్ పర్చేస్ చేస్తారో అది మొత్తం కూడా మీకు అయితే క్యాష్ బ్యాక్ ఆఫర్ కింద రిటర్న్ అయితే ఇచ్చేస్తారండి. బట్ షిప్పింగ్ ఛార్జ్ అనేది అయితే రిటర్న్ ఉండదు. ఆ వర్త్ వరకు క్యాష్ ప్రైస్ అయితే మీకు రిటర్న్ ఉంటుంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాయండి. ఇప్పుడు సార్
ఇది మనది రెండో వీడియో మేడం. ఇది కేరళ కుట్టి.
ఓకే
ఐదున్నర నుంచి ఆరున్నర రావచ్చు. డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కేవలం రెండు వందల అరవై ఐదు. ఈ offer కూడా దీనికి కూడా వర్తిస్తుంది.
okay
చెప్పాం కదా, మన ఈరోజు నాలుగు చేసినా, మూడు చేసినా, ఐదు చేసినా, ఏ ఐటెం చేసినా ఆఫర్ వర్తిస్తుంది.
lucky dip ఓకే
అది శని సోమవారం నైట్ వరకే ఈ ఆఫర్. ఓకేనా?
okay sir. So cash back offer అనేది మనకి మండే నైట్ వరకు అయితే వర్తిస్తుందండి. ఎవరికి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి, ఎందుకంటే మంచి బంపర్ ఆఫర్ క్యాష్ బ్యాక్ ఆఫర్స్లో అయితే ఇచ్చేస్తున్నారు మనకి. చక్కగా కేరళ కుట్టి సారీస్లో కూడా మంచి ఆఫర్ అన్నమాట. సో ఇందులో colours, designs one by one వేస్తున్నారు. చక్కగా చూడండి, ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోండి. ట్వంటీ లక్కీ విన్నర్స్కి క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఉంది. వైట్ ఉంది, బ్లూ ఉంది, క్రీమ్ కలర్ ఉంది, పీచ్ కలర్ వస్తుంది. అట్లాగే గోల్డ్ కలర్కి peach colour border, grey colour, white మీద blue with gold zari border. ఇగో వైట్కి వచ్చేసరికి గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ మంచి షైనింగ్ మెటీరియల్కి వచ్చేసరికి మనకి పోచంపల్లి ప్యాటర్న్ మన shaded with double border. And ఇది లైట్ గోల్డ్కి వచ్చేసరికి blue colour with gold zari line అండి. సో ఇట్లా బార్డర్స్, డిజైన్స్, కలర్స్ కూడా మారుతూ ఉన్నాయి. చక్కగా చూడండి. అంటే వైట్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మీకు డిజైన్ ఎలివేషన్ అనేది కొంచెం వీడియోకి అయితే దీనిగా ఉంటుంది. బట్ డైరెక్ట్ విజిట్ చేసినా కూడా హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. చెక్స్ బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా ఏంటంటే మనకి గోల్డ్ కలర్లోని బ్రాడ్ బాక్సెస్ లైన్స్ డిజైన్ అండి. ఏదైనా తీసుకోవచ్చు, రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందన్నమాట.
సో ఈ కలెక్షన్ అంతా కూడా మన Sri Krishna sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను హ్యాపీగా వన్ డే ఆఫర్ సేల్లో. ఇవి ఏంటంటే కేరళ కుట్టి సారీస్ అనేది. సో ఎంత కలెక్షన్ సేల్డ్ అవుతుంటే అంత మళ్ళీ మనకి రీస్టాక్ అయితే చేస్తున్నారండి. బల్క్లో అయితే వస్తున్నాయి కలెక్షన్స్ మనకి. బాక్సెస్ డిజైన్ బాగుందండి, చాలా బాగుంది ఇది. బాక్సెస్ డిజైన్కి గోల్డ్ జరీ బార్డర్ అనమాట. సో వైట్లో కూడా ఇన్ని వైట్స్ అంటే light white, cream white, milk white అలా అయితే వస్తుంది. Light gold colour, waves design, చాలా డిఫరెంట్ ఎంబోస్ డిజైన్ అయితే వస్తుందండి ఇది. నెక్స్ట్ ఇది చూడండి, orange mix pink with orange షేడ్లోని gold zari border అనమాట, ప్లెయిన్లోని. ఏదైనా టూ సిక్స్టీ ఫైవ్ మాత్రమే, రెండు అరవై ఐదు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అంటే ఫ్యాబ్రిక్ మెన్షన్ చేయట్లేదు అంటున్నారు. ఇవేంటంటే మనకి ఆల్మోస్ట్ ఫ్యాన్సీ ఆర్గాన్జా మెటీరియల్స్లోనైతే వస్తున్నాయండి. లైట్ వెయిట్ లెనిన్ అని, లెనిన్ కాటన్, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుంది. సో అందుకే నేనైతే మెన్షన్ చేయట్లేదు, not more than that అండి. ఇదైతే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది లిటిల్ బిట్ మనకి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ కాబట్టి నేను మెన్షన్ చేయట్లేదు. జనరల్గా అయితే మొత్తం అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా ఏదైనా తీసుకోవచ్చు. ఓవరాల్గా రెండు అరవై ఐదు, రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఉందండి. So never before ever after after లా అయితే ఇస్తున్నారు మనకి. ఇది అనేది ఇంతవరకు కూడా ఇలాంటిది బంపర్ ఆఫర్ ఎవ్వరు ఎక్కడైతే ఇవ్వలేదు, ఇవ్వరు కూడా మేబీ. ఎందుకంటే ఇంత challenging cash back offer price అనేది మ్యాక్స్ ఎక్కడ ఇవ్వలేరు. మంచి స్కిన్ కలర్కి గోధుమ కలర్కి వచ్చేసరికి గోల్డ్ జరీ బార్డర్ అండి, చాలా హైలైట్గా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు ప్యూర్ వైట్ మీద మనకి ఇట్లా బ్రాసో ఫినిషింగ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. బార్డర్ స్టైల్ వరకు ప్యూర్ వైట్. సో క్రిస్టియన్స్ అని ఇట్లా ఎవరైనా ఎక్కువ వైట్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ కలెక్షన్. స్కిన్ కలర్ ఉంది, వీట్ కలర్ ఉంది. ఇదిగో వైట్లోని బాక్సెస్లోని మిడిల్లో డిజైన్ మనకి చూస్తున్నారా, మిడిల్లో డిజైన్ వస్తుంది, మళ్ళీ బార్డర్ స్టైల్ మారుతుంది. ఇది బాక్సెస్ డిజైనే కానీ బార్డర్ మారుతుంది. సో ఇట్లా చాలా కలెక్షన్ అనమాట. ఇంకా ఒక దానిని మించి ఒకటైతే వస్తున్నాయి. బార్డర్ కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది మల్టీ కలర్ వైట్కి. ఇది కూడా మనకి కొంచెం మెత్తగానే ఉంది క్లాత్ అనేది. ఇవైతే లెనిన్ ప్యాటర్న్ అయితే వస్తున్నాయి. బట్ అన్నీ కూడా మనకి టూ సిక్స్టీ ఫైవ్. ఏ ఫ్యాబ్రిక్ వచ్చినా, ఎన్ని డిఫరెంట్ డిజైన్స్ వచ్చినా, ఎంత హెవీగా వచ్చినా కూడా ప్రైస్ అయితే ఓవరాల్గా ఒకటే ప్రైస్ రెండు వందల అరవై ఐదు. సో మరకున్న ప్రాబ్లం ఏం లేదండి. ఆల్రెడీ మేము చెప్పాము మిస్ప్రింట్ డ్యామేజ్ అనేది ఉంటుంది, ఉండకపోవచ్చు అని. సో వినండి, విని మీరైతే పర్చేస్ చేసుకోండి. ఇది బాగుంది, డయాగ్నికల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. నెక్స్ట్ వైట్ లైన్స్, లైన్స్కి ఇలా బార్డర్ అనమాట, డిఫరెంట్ స్టెప్ బార్డర్ ప్యాటర్న్. ఇది వైట్ మిల్క్ వైట్ మీద ఇలా మల్టీ కలర్ అయితే వస్తుంది. సో దేనికి అదే సూపర్ అండి కలెక్షన్ అయితే.
నెక్స్ట్ ఇట్లా బ్లూ బ్యాక్గ్రౌండ్కి different design and next white colour skin కలర్కి ఇట్లా గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. సో ఇట్లా వైట్ బాక్సెస్ డిజైన్కి గోల్డ్ బార్డర్ అండి, సిల్వర్ ఇట్లా. Next cream colour, cream gold అంటాం కదా, అలా అయితే వస్తుంది. చాలా స్వీట్ కలర్స్ అండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి the best collection అన్నమాట. ఓన్లీ రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ ఈ సారీస్కి కూడా మీకు క్యాష్ బ్యాక్ అయితే వర్తిస్తుంది. మండే వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఉంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎవరికి ఏవి ఎన్ని కావాలి అన్నా తీసుకోవచ్చు. అప్ టు ట్వంటీ మెంబర్స్ వరకు అయితే మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఉంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ మంచి సారీస్ అయితే వచ్చేస్తున్నాయండి. సో చూస్తున్నారు, ఓపెన్ చేస్తుంటేనే షైనింగ్ అనేది తెలుస్తుంది. అదిగో బటర్ఫ్లై. ఓకే, మంచి బటర్ఫ్లై సారీస్. ఇదిగో అవుట్ఫిట్ కూడా అయితే ఇచ్చేసారు, భలే ఉందండి రితేష్. ఇవేంటి సార్ మనకి?
ఫ్రెష్ ఐటమ్ అండి, మూడు వందలు పడుతుందండి.
ఓకే, మూడు వందలు. Okay, so fresh sari collection అండి, కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. ఇది మార్కెట్లో ప్రైస్ ఎక్కువే ఉంది, బట్ మనకి ఇక్కడ ఫ్రెష్ త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇదిగో కలర్ చార్ట్ అయితే చూసుకోవచ్చు మనకి. అంటే total one two three four five six seven eight colours అయితే ఉన్నాయండి సెట్కి. ఇలా మీకు ఎన్ని సారీస్ కావాలంటే అన్ని ఇస్తారనమాట. కలర్స్ అయితే ఇవే వస్తాయి సెట్. సో చూస్తున్నా కదండి, మంచి బటర్ఫ్లై థీమ్తో అయితే ఉన్నాయి సారీస్ అనేది మనకి. మంచి fancy sari collection, georgette material, అంటే సెమీ జార్జెట్ ప్యాటర్న్ అయితే వస్తుంది మనకి మెటీరియల్ అనేది. సో చాలా బాగున్నాయి ఇవి. ఇప్పుడు ఏంటంటే స్కూల్స్ కాలేజెస్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, చక్కగా టీచర్స్కి వాళ్ళకి కూడా మనకి డైలీ యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి స్కూల్స్కి కాలేజెస్కి కట్టుకోవడానికి. అండ్ that with price కూడా మంచి ప్రైస్ డ్రాప్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. చక్కగా కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నారు. బాటిల్ గ్రీన్ ఉంది, థిక్ గ్రీన్ ఉంది, వైన్ ఉంది, బ్రింజాల్ కలర్ ఉంది, రమా బ్లూ ఉంది, సీ బ్లూ ఉంది and maroon shade and black. So total ఓవరాల్గా చూసుకుంటే మనకి ఎయిట్ కలర్ చార్ట్లు అయితే వస్తుంది. సో మీరు ఎన్నైనా సెట్ టు సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మీకు ఈవెన్ సింగిల్ సారీ కూడా అయితే కొరియర్ చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళైతే హ్యాపీగా డైరెక్ట్ మన Sri Krishna sarees కి అయితే విజిట్ చేసేసండి. ఎందుకంటే ఒకటనైతే కాదు, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి, that with reasonable prices అండి. నిజంగా చాలా తక్కువ ప్రైజెస్లో మంచి సారీస్ కలెక్షన్ అయితే అవైలబిలిటీ అనేది ఉంటుంది మీకు. అంటే టైలరింగ్ ఉన్న వాళ్ళకైతే the best అండి. నిజంగా మనకి టైలర్స్కి కస్టమైజేషన్లో చేసుకోవడానికి కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఈ సారీస్ ప్రైస్ వరకు మీకు ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ అయితే త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసేద్దాము. ప్రతిదీ కూడా మనకి ఇప్పుడు బక్రీద్ ఆఫర్ కిందన మండే నైట్ వరకు కూడా సో ట్వంటీ లక్కీ విన్నర్స్కి అయితే వస్తాయి అన్నమాట. హ్యాపీగా మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్స్లో అయితే ఇస్తారు.
వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంకా వన్ మోర్ కలెక్షన్ కూడా అయితే చూసేద్దాము. సో ఎక్కడ ఎవరు కూడా అయితే స్కిప్ చేయొద్దండి, చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ కూడా తెచ్చేసారు సార్. సో ఆ కలెక్షన్ కూడా అయితే చూసేద్దాము. వీడియోస్ అనేది మీకు ఏంటంటే అట్లా వస్తూనే ఉంటాయి. కలెక్షన్ రాగానే మనకి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఉంటుంటాము. సో అందుకనే ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్స్ అనేది వన్ బై వన్ ప్రైజెస్ కూడా మీకు ఏమైనా డిస్ప్లేలో స్క్రీన్ మీద తప్పు వచ్చినా కూడా వాయిస్లో మనం ఏ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నామో అదే ప్రైస్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ అది ఇంకో కలెక్షన్ ఓపెన్ చేస్తున్నారు కట్ అనేది చూసేద్దాం. అవేంటి అసలు ప్రైజెస్ ఎలా ఇస్తారు అనేది. ఇక్కడ బల్క్లో అయితే Brasso okay
బ్రాసో అండి ఇవి. ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు ఉండొచ్చండి.
five and half to six
అది ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
five hundred okay. So ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మంచి బ్రాసో సారీ కలెక్షన్ అండి. Five to five and half to six meters అయితే వస్తుంది. సో చూస్తున్నా కదండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతున్నాయి. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో కావాలి అన్నా కూడా చెప్పాను కదా, ఒక దానిని మించి ఒకటైతే మనకి కలెక్షన్స్ అయితే ఉంటాయండి మన Sri Krishna sarees వాళ్ళ దగ్గర. హ్యాపీగా అయితే వచ్చేసండి. సో చూస్తున్నారు కదండి, మంచి ఫ్యాన్సీలో చాలా light weight flexibility designer blouse అది వేసి వేర్ చేస్తే నిజంగా సారీస్ చాలా బాగుంటాయండి. మంచి లైట్ వెయిట్ కంఫర్ట్ ఫీల్లో అయితే వస్తాయి. అన్నీ కూడా మనకి ఏంటంటే మంచి ప్రింట్ ప్యాటర్న్ అనమాట, వాషబుల్ ఐటమే. సో ఇందులో మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ప్రైస్ అయితే కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మెజర్ అయితే మనకి ఐదున్నర నుంచి ఆరు పావు మీటర్ల వరకు వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూద్దాము. చూడండి, మంచి డిజిటల్ డిజైన్స్ అండి. వావ్, భలే ఉన్నాయి కదా. వైట్ మీద మనకి ఏంటంటే లైట్ బ్యాక్గ్రౌండ్ మీద మంచి డిజిటల్ డిజైన్స్ అన్నమాట. అసలు భలే హైలైట్ అయింది ఆ కలర్ బ్యాక్గ్రౌండ్కి. సో దాని మీద వచ్చిన డిజైన్ కూడా చాలా బాగుందండి. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఆ పింక్ ఫ్లవర్స్ కానీ ఆ లీఫ్ డిజైన్ చాలా సూపర్. ఇది చూడండి ఎంత బాగుందో, బర్డ్స్ డిజైన్ అన్నమాట. మంచి ఎలిగెంట్ లుక్ అండి. సో ఇదంతా బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి క్రీపర్స్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇదిగో creeper pattern and one more thick green with peacock design అయితే వస్తుంది. సో భలే ఉన్నాయండి. అది ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్ అయ్యి ఇక్కడ ఇచ్చిన డిజిటల్ డిజైన్ మంచి బ్రైట్ కలర్ చార్ట్లో వస్తుంది. సో చాలా ఎక్సలెంట్గా అయితే కనిపిస్తున్నాయండి సారీస్ అనేది. ఇవి కూడా ప్రైస్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతున్నాయి. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటికి కూడా మనకి ఆఫర్ అయితే వర్తిస్తుందండి. సో ఏ కలెక్షన్ షేర్ చేసినా కూడా మీకు మండే వరకు మంచి ఆఫర్ ప్రైస్ అన్నీ కూడా ఏంటంటే ఆఫర్ అనేది అయితే ఉంటుంది. క్యాష్ బ్యాక్ ఆఫర్లో భలే ఉంది కదా పికాక్స్ డిజైన్, చాలా బ్రైట్ కనిపిస్తుంది. ఇది చూడండి లైట్ మనకి క్రీమ్ మిక్స్ వైట్లో అయితే వస్తుంది. సో దీని మీద ఫుల్ అంతా కూడా మనకి design gold, pink colour, yellow colour, elephant design, trees, భలే నేటివిటీ డిజైన్ అనమాట.
ఉన్నాయి కదండి, ఇప్పుడు ఎలా ఉంది?
మొత్తం సేమ్ ప్యాటర్న్ మనకి అక్కడ కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. బార్డర్ కూడా చేంజ్ అయింది, అబ్జర్వ్ చేస్తున్నారు కదా. సో టూ సారీస్ బార్డర్స్ కూడా అయితే చేంజ్ అవుతున్నాయి. ఏవైనా పిక్ చేసుకోవచ్చు అండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో ఇంకొక డిఫరెంట్గా అయితే ఉంది లోటస్ థీమ్తోని.
ఇట్లా గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ జరీ బార్డర్. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అనండి. ఇది చూడండి ఎంత బాగుందో మనకి. ఇది సారీ చూసుకుంటే బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్, అట్లాగే birds design, creeper style, border కూడా చాలా ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట. ఓవరాల్గా కూడా చూసుకోవచ్చు, భలే ఉన్నాయి సారీస్ అయితే. సో ఇది కూడా సేమ్ అండి, మనకి పోచంపల్లి బార్డర్, గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ డిజిటల్ డిజైనర్ ఏంటంటే మనకి ఇప్పుడు మనం బుటిక్స్ అది కానీ విజిట్ చేస్తే ఈ సారీస్ మనకి తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు అయితే ఉంటుందండి. బట్ ఇక్కడ Sri Krishna sarees వాళ్ళు ఈ సారీస్ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. సో భలే ఉన్నాయి సారీస్ అయితే, ఎలిగెంట్ లుక్ అండి. నిజంగా బ్యాంక్ ఎంప్లాయీస్కి కానీ టీచర్స్కి కానీ చాలా బాగుంటాయి ఈ కలెక్షన్. ఏంటంటే మంచి ప్లెజెంట్గా ఉంటాయి అనమాట, లైట్ కలర్ చార్ట్ కాబట్టి. సో ఈవెన్ వాళ్ళకి మార్నింగ్ నుంచి నైట్ ఈవినింగ్ వరకు కూడా స్కూల్స్లో ఉండిపోవాలి అంతమంది పిల్లలతో. సో మంచి ప్లెజెంట్ కంఫర్ట్ ఫీల్లో ఉంటాయి అనమాట ఈ సారీస్ కట్టుకున్నా కూడా. చూస్తున్నారా, ఈవెన్ మైండ్ సెట్ కూడా చాలా కూల్ కూల్గా అయితే ఉంటారు. సో హ్యాపీగా అయితే విజిట్ చేయండి మన శ్రీకృష్ణ సారీస్కి. అండ్ ఆఫర్ కూడా ఇచ్చారు కదా, సో డైరెక్ట్ విజిట్ అయినా ఆన్లైన్ పర్చేజ్ అయినా ఏదైనా సరే ట్వంటీ మెంబర్స్ వరకు మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు. చూడండి ఎంత బ్రైట్ ఉన్నాయి, వైట్ కలర్ మీద థిక్ కలర్స్ అనమాట. సో ఇది మంచి లావెండర్ బ్లూతోనైతే ఫినిషింగ్ అనేది ఇచ్చారు. గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా pair of case design, birds design చాలా అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఇది కూడా మంచి ఫ్యాన్సీలో అయితే ఉందండి సారీ అయితే, లెనిన్ కాన్సెప్ట్లోని విత్ బిగ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. డ్రా ప్యాటర్న్ డిజైన్. ఇదిగో పెయిర్ ఆఫ్ అంటే ఆ పంజరము, ఆ చిలుకలు డిజైన్ అది కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా పికాక్ డిజైన్తో అయితే హైలైట్ చేశారు. క్రీమ్కి మనకి పింక్ అండ్ అట్లా అయితే వస్తుంది. ఈ డిజైన్ అయితే ఉంది, బట్ కలర్స్ అనేది అయితే మారుతున్నాయి. చూసినా కదా డిజైన్లో మనకి త్రీ టు ఫోర్ కలర్స్ అంటే ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ బార్డర్ అయితే మారుతుంది. సేమ్ బర్డ్స్ డిజైన్లోని ఇక్కడ బర్డ్ కలర్ అనేది అయితే చేంజ్ అవుతుంది చూడండి. పళ్ళు పాటు అయితే లైన్స్. అది ఒకసారి ఓవరాల్ సారీ చూడండి ఎంత బాగుందో, ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. సో పళ్ళు and white blouse, overall sari అంతా కూడా వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఇందులో మీకు కావాలంటే బల్క్లోని బుక్ చేసుకోవచ్చు, లేదు సింగిల్ కావాలన్నా ఎలా కావాలి అన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. సేమ్ సారీస్ కూడా ఉన్నాయండి. బట్ ఫస్ట్ ఎవరు పిక్ చేసుకుంటారో అలాంటి వాళ్ళకి సిస్టర్స్ ఎవరైనా ఉంటే maybe two or three pieces same ఉన్నవి ఒకసారి మీరు ఎట్ ఏ టైం కూడా ఆర్డర్ అనేది
ఫ్యాబ్రిక్లు చేంజ్ అవుతాయి, ఒకటే ఫ్యాబ్రిక్స్ రావు. కొన్ని ఆర్గంజా వస్తాయి, సేమ్ డిజైన్ అయినా కూడా కొన్ని ఆర్గంజా వస్తాయి, కొన్ని వచ్చేసి నెల్లిన్ స్టైల్లో వస్తాయి.
ఫ్యాబ్రిక్స్ రాదు. ఓకే, లెనిన్ ఆర్గాన్జా స్టైల్. ఇక ఇప్పుడు ఈ రెండు చూడడానికి ఒకటి ఉంది చూడండి, ఇదేమో ఆర్గాన్జా వస్తుంది. సో ఇది వచ్చేసరికి లెనిన్.
ఏది ఉంటే అదే ఇచ్చేస్తాం,
ఓకే, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు ఓకేనండి.
ఏది టిక్ చేసి పెడితే అదే ఇచ్చేస్తాం.
సో మీరు టిక్ మార్క్ ఏ సారీ మీద అయితే టిక్ చేస్తారో ఆ సారీ అనేది అయితే వాళ్ళు ఇస్తారు. చూస్తున్నారు, చెప్పామండి ఆల్రెడీ మిక్స్డ్ ఓకే, సో అంటే డిజైన్ ఫ్యాబ్రిక్స్ కూడా మారిపోతున్నాయి అన్నమాట మనకి.
సింగిల్స్ ఇవన్నీ కలర్స్ ఏం లేదు.
లెనిన్లో ఆర్గాన్జాలో అయితే వస్తున్నాయి. చూడండి బాగుంది మనకి. సో వైట్ మీద భలే ప్లేస్ ఉంటుంది కదా. ఫ్లవర్ డిజైన్ కూడా మంచి ఎంబోజింగ్ త్రీ డీ ఎంబోజింగ్ డిజైన్లో అయితే వచ్చింది. అంటే అట్లా ఎలివేట్ అవుతుంది. అన్నీ కూడా మనకి digital designs ఓవరాల్ సారీస్ అన్నీ కూడా. సో చీకు కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. మంచి సపోటా కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా మంచి ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. ఇందాక వచ్చిన థిక్ బ్లూ, ఇది లైట్ బ్లూ కలర్కి సర్కిల్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ నెక్స్ట్ వన్ మోర్, ఇది కూడా మనకి ఏంటంటే క్రీమ్కి peach and pink colour, orange and pink colour design అయితే హైలైట్ చేశారు. బోర్డర్ అనేది ఇది చూడండి, ఎల్లో బ్యాక్గ్రౌండ్ మీద ఇట్లా పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. Birds design with gold zari border. అసలు దేనికదే సూపర్ అండి. సో ఏదైనా తీసుకోవచ్చు, కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఈరోజు సారీ కలెక్షన్ అంతా కూడా నిజంగా దేనికి అదే హైలైట్ అండి, టూ గుడ్ అనమాట. అండ్ మంచి మంచి ప్రైజెస్లో కూడా ఇచ్చారు. చాలా తక్కువ ప్రైజెస్లో మంచి డిజైనర్ సారీ కలెక్షన్ కూడా అయితే షేర్ చేసేసాము. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలండి మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. ఛానల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.